vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. కర్కాటక రాశి వారికి క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారు అంటే పునర్వసు పాదం, పునర్వసు నాలుగో ఒక నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు కలిపి ఈ కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండుగాను, రాజపూజ్యం నాలుగు, అవమానం ఆరుగాను కనబడుతున్నాయి. ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలుగానే కనబడుతున్నాయి కర్కాటక రాశి వారికి. అలాగే నష్టాలు తక్కువైనప్పటికీ కూడా శ్రమ మాత్రం అధికంగా ఉంటుంది. పెద్ద నష్టపోకపోయినప్పటికీ కూడా మీరు ఎంత కష్టపడ్డప్పటికీ కూడా ఫలితం అనేటువంటిది అంతంత మాత్రంగా కనపడుతుంది. రావాల్సినటువంటి బాకీలు చాలా ఆలస్యంగా మందంగా వస్తాయి. వాటి వల్ల ఈ మధ్యకాలంలో ఆ వచ్చేటువంటి నిడివి సమయంలో కొంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఆర్థికంగా కనబడుతోంది. అలాగే స్తబ్దుగా ఉన్నటువంటి శుభకార్యాలు ముందుకు సాగుతాయి. ఎన్నాళ్ళ నుంచో అనుకున్నటువంటి శుభకార్యాలు చేయగలుగుతారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు అందుతాయి. అలాగే మీరు ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని కొన్ని విషయాల్లో పొందగలుగుతారు. జూన్లో గృహయోగం కలిసి వస్తుంది. ఇల్లు నిర్మాణం చేసేటువంటి ప్రయత్నంలో మీరు ఎదరికి వెళ్ళగలుగుతారు. విద్యార్థులకు ఊరించి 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 ఫలితాలు పొందుతారు. అంటే మీరు తొందరగా మీరు ఇంకా సక్సెస్ అవుతాం, మంచి మార్కులు పొందుతాం అనుకునే సందర్భంలో అవి అంతంత మాత్రంగానే కనపడతాయి. అలా మెల్లిగా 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 వచ్చి అనుకున్న దానికన్నా సక్సెస్ రేటు వస్తుంది తప్ప ఊరించి ఊరించి వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది. అలాగే ఈ సంవత్సరంలో ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళకి, కర్కాటక రాశిలో ఉన్నటువంటి పునర్వసు నక్షత్రం వాళ్ళకి కొంత అనుకూలంగా ఉంటుంది. పుష్యమి నక్షత్రం వాళ్ళు కొంత గౌరవం పొందుతారు. అలాగే ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి కొంత సమయస్ఫూర్తిగా వర్తించవలసినటువంటి అవసరం కూడా ఉంది. అంటే కోపం వల్ల కొన్ని ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇక మాసవారీగా ఆలోచించినట్లయితే ఏప్రిల్ నెల కనుక ఆలోచించినట్లయితే నెలలో మొదటి భాగం కొంత ప్రయత్నాలు భంగం జరుగుతాయి. మీరు అనుకున్న పనులు అవ్వవు. అయినప్పటికీ కూడా తరువాత పక్షంలో మాత్రం ఆ కార్యక్రమాలు సంపూర్ణమవుతాయి. ఆలోచనలో స్పష్టత లోపిస్తుంది. మీరు ఏదైనా నిర్ణయం స్పష్టంగా నిర్ణయం చేసుకోలేకపోతారు. వాటి వల్ల కొంత ఇబ్బంది వస్తుంది. ఇక రెండో పక్షంలో ప్రయోజనాలు పొందుతారు. గొప్ప గొప్ప ప్రయోజనాలు పొందడంతో పాటు కొత్త వాళ్ళ యొక్క గొప్ప వాళ్ళ యొక్క పరిచయాలు పెరుగుతాయి మీకు. అలాగే గృహంలో కొన్ని మార్పులు చేర్పులు చేసేటువంటి అవకాశం ఉంది. ఖర్చులు అధికంగా ఉంటాయి. ప్రయాణాలు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. దానికోసం మీరు శారీరక శ్రమ పడవలసిన అవసరం ఉంది. ఇక మే నెల కనుక ఆలోచించినట్లయితే ఈ మాసం గతం కన్నా కొంత అనుకూలంగా కనబడుతుంది. అన్ని విధాలా కూడా ప్రయోజనం కలిగేటువంటి విషయంగాను నూతన ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫలిస్తాయి.
ఆదాయం అభివృద్ధి చెందుతుంది. మీరు అనుకున్న ఆదాయం కన్నా ఎక్కువగా పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే నిర్ణయాల్లో కొంత ప్రత్యేకమైనటువంటి గుర్తింపును పొందుతారు. అంటే సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోగలుగుతారు. అది సమాజంలో గొప్ప గుర్తింపుగా మీకు ఏర్పడుతుంది. ఇక జూన్ నెల కనుక ఆలోచించినట్లయితే మీ సంకల్పాలు సంపూర్ణంగా నెరవేరుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అధికారుల యొక్క ఆగ్రహానికి గురయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీ ఉత్సాహం పెరిగి కొంత నిర్లక్ష్యం చేస్తారు అధికారులు. తద్వారా కొంత ఆగ్రహానికి గురయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే వస్తువులు కొన్ని కోల్పోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. మర్చిపోవడం కానీ ఎవరైనా పట్టుకుపోవడం కానీ జరుగుతాయి. అగ్రిమెంట్లు పూర్తవుతాయి. గతం నిలబడిపోయినటువంటి అగ్రిమెంట్లు ఏవైతే ఉన్నాయో అవి పూర్తవుతాయి. ఇక జూన్ నెల కన్నా జూన్ నెల జూలై నెల కనుక ఆలోచించినట్లయితే అధికారుల యొక్క ఒత్తిడి ఉంటుంది. సంతృప్తిగా వారిని మెప్పించగలుగుతారు. అనుకూలంగా చాలా గొప్పదైనటువంటి పనివాడిగా మీరు వాళ్ళ దగ్గర మెప్పును పొందగలుగుతారు. అలాగే వాహనాలు, అధునాతన వస్తువులు కొనగలుగుతారు. కొత్తదైనటువంటి లేటెస్ట్ మోటార్స్ కొనేటువంటి అవకాశం ఉంది. విద్యార్థులకి మంచి కాలంగానే గోచరింపబడుతుంది జూలై నెల. ఇక ఆగస్టు నెల కనుక ఆలోచించినట్లయితే ఈ నెల కొంత గజిబిజిగానే నడుస్తుంది. నిరాశ ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. తొందరపాటు మంచిది కాదు. తొందరపాటు నిర్ణయాలు చాలా ఇబ్బంది కలగజేస్తాయి. ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే వాహనాలలో ప్రయాణం చేసేటప్పుడు కొంత జాగ్రత్త అవసరం. అలాగే అక్కర్లేని వాదనలు వేయడం కూడా చాలా ఇబ్బంది. కాబట్టి వాదనలు వేయకండి. శుభకార్యాలు మీ ఇంట్లో అనుకూలంగా కలిసి వస్తాయి. వాటి వల్ల ఆనందాన్ని పొందుతారు. ఇక సెప్టెంబర్ నెల కనుక ఆలోచించినట్లయితే ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా కొన్ని కార్యక్రమాలు సంపూర్ణం చేయగలుగుతారు. వాటి వల్ల మంచి ఫలితాలను పొందుత పొందగలుగుతారు. ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. పై అధికారుల యొక్క ఇబ్బంది, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వాహనాలు తరచు రిపేర్ వచ్చేటువంటి అవకాశం ఉంది. తరచు రిపేర్ వస్తూ ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. వాటి పట్ల కొంత జాగ్రత్తగా ఉండడం అవసరం. ఇక అక్టోబర్ నెల కనుక ఆలోచించినట్లయితే ఆరోగ్య సమస్యలు ఉండేటువంటి అవకాశం ఉంది. పనులు కొంచెం మందంగా సాగితే మీ వాళ్ళు మీ మాట వినేటువంటి అవకాశం ఉండదు. మీ ఆప్తులు అవనివ్వండి, కుటుంబ సభ్యులు అవనివ్వండి. అలాగే మీరు ఆనందించేటువంటి కార్యక్రమాలు కొన్ని చేపడతారు. తద్వారా ఆ మంచి కార్యక్రమాన్ని, శుభ కార్యక్రమాన్ని నేను చేశాను, చాలా ఆనందంగా ఉందని ఆనందపడతారు. అలాగే సహనం అనేటువంటి the patience is the most important. మీ జీవితంలో సహనం అనేటువంటి చాలా అవసరం. అలాగే అవకాశం వినియోగించుకుని ఎప్పుడు వస్తుందో దాన్ని వడిసిపెట్టుకుని ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. నిర్లక్ష్యం చేస్తే అవకాశం కోల్పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ సమయస్ఫూర్తిని మీరు గ్రహించగలగాలి. ఇక నవంబర్ కనుక ఆలోచించినట్లయితే వాహనాల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అన్నదమ్ములతోటి వివాదం వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. మాట పట్టింపులతోటి కొంత వివాదపడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఓపికే మీకు శ్రీరామరక్షగా, సహనమే ఓ శ్రీరామరక్షగా ఉంటుంది. అలాగే ఖర్చులు అధికంగా ఉంటాయి. అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అందరినీ కూడా నమ్మి మీరు ఎదరకు వెళ్ళిపోతూ ఉంటారు కొన్ని విషయాలు. కాబట్టి నమ్మడం అనేటువంటి చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. కాబట్టి నమ్మకండి, కొంత ఆచితూచి వాళ్ళు చెప్పే మాటల్లో గ్రహించుకుని ఎదరకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది పెట్టుబడి విషయంలో కూడా. ఇక డిసెంబర్ కనుక ఆలోచించినట్టయితే అనవసరమైన విషయాల్లో తలదూర్చడం మంచిది కాదు. అలాగే శత్రువులు అధికంగా ఉండేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. శత్రువులు యాదృచ్ఛికంగానే మీకు శత్రువులు అవుతూ ఉంటారు మీ మాట తీరు వల్ల. అలాగే నమ్మి వృత్తి ఉద్యోగాలు చేయడం అనేటువంటి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, పై అధికారులను కానీ, అలాగే వ్యాపార భాగస్వామిని కానీ నమ్మడం వల్ల కొన్ని ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. అంతేకాదు ఈ నమ్మకం వల్ల కుటుంబంలో కొన్ని చికాకులు వచ్చేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. కొన్ని వాదనలు వస్తాయి. ఆ వాదనల వల్ల మీరు మానసిక ఒత్తిడిని తట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక జనవరి కనుక రెండు వేల ఇరవై ఐదు జనవరి కనుక ఆలోచించినట్లయితే ఈ నెల ప్రయోజనకరంగానే ఉంది. కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కొత్త వ్యవహారాలు చేస్తారు, కొత్త పనులు మీకు నెరవేరుతాయి. సౌఖ్యంగా సౌకర్యవంతంగా గడపగలుగుతారు. సంతృప్తికరమైనటువంటి ఖర్చులు చేస్తారు. అలాగే ప్రయత్నాలు ముందుకి వెళ్ళేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అవి పూర్తి చేసుకోగలుగుతారు. వాటి వల్ల కొంత తృప్తిగా ఉంటుంది. అలాగే విద్యార్థులకి స్నేహం పట్ల జాగ్రత్త వహించాలి. స్నేహితుల వల్ల మోసపోయేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విషయంలో కొంత జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. ఫిబ్రవరి నెల కనుక ఆలోచించినట్లయితే మౌనంగా మీ పని మీరు చేసుకోవడం చాలా చాలా మంచిది. అంతేకాదు పెద్దరికంగా ఎందులోనూ వేలు పెట్టద్దు. అలా వెళ్ళడం వల్ల మధ్యవర్తిగా మీరు పొందకూడని అవమానం పొందగలిగి పొందేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే తీర్థయాత్రలు చేయడం చాలా మంచిది. అలాగే మీ యొక్క ఏదైతే ఆలోచన ఉన్నదో చికాకుగా ఉండే సమయంలో పుణ్యక్షేత్ర దర్శనం చేయండి. తద్వారా అతి విపరీతమైనటువంటి ప్రమాదాన్ని నుంచి బయటపడేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే నూతన ప్రయత్నాన్ని కూడా అనుకూలిస్తే ఫిబ్రవరి నెలలో. మార్చి నెల ఆలోచించినట్లయితే నిరాశ చెందకుండా ప్రయత్నం చేయడం చాలా మంచిది. నిరాశ పొందకండి, ప్రయత్నం చేయండి. కష్టే ఫలి, కష్టపడినటువంటి వాడి ప్రతివాడికి కూడా సత్ఫలితం వస్తుంది అనేటువంటి ఒక సూక్తి ఏదైతే ఉందో దాన్ని నమ్మి ఎదురుకు వెళ్ళండి. కుటుంబంలో మీకు మంచి గుర్తింపు వస్తుంది. ఎంత కష్టపడి కదా ఈ కుటుంబాన్ని సంరక్షించాడు, ఎంత వృద్ధిలోకి తీసుకొచ్చాడని ఒక గొప్ప పేరు మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది. మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని గుర్తిస్తారు. విద్యార్థులు మీ మీటింగుల్లో మంచి పేరు వస్తుంది. మీరు అంతేకాదు విద్యార్థులు ఉపన్యాసం చేయడంలోనూ లేదా డిబేట్లో పాల్గొనడంలోనూ కొన్ని సలహాలు సూచనలు కూడా స్టాఫ్కి ఇవ్వడంలో మీకు మంచి పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది. అది సద్వినియోగం చేసుకోండి. అలాగే నిశ్చితార్థాలు జరుగుతాయి. అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా జరిగేటువంటి అవకాశం ఈ మార్చి నెలలో కనపడుతుంది, రెండు వేల ఇరవై ఐదు మార్చిలో. ఇక పునర్వసు నక్షత్రం వాళ్ళు ఈశ్వరారాధన చేయడం ఎంతైనా మంచిది. పుష్యమి నక్షత్రం వారు నవగ్రహారాధన చేయడం, ఆశ్లేష నక్షత్రం వారు దుర్గాదేవి యొక్క పూజ చేయడం ఎంతైనా ప్రయోజనకరం.
మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.